ప్రభు మన కొరకు చేసిన త్యాగము ఇది అకస్మాత్తుగా చేసింది కానే కాదు. ఆ రోజు ఆదికాండం 22వ అధ్యాయంలో ఇస్సాకును బలిగా అర్పించడానికి అబ్రహాము తీసుకుని వెళ్ళే సమయంలో ఆ తండ్రి కొడుకుల మధ్యలో జరిగిన సంభాషణలో భాగంగా కుమారుడు అడుగుతాడు తండ్రిని, నాన్న ఇక్కడ నిప్పు ఉన్నది, కట్టెలున్నాయి, కానీ బలికి గొర్రెపిల్ల ఏది అన్నాడు. అప్పుడు అబ్రహాం ఏమన్నాడు? యెహోవాయే చూసుకోను, జెహోవా జైరే. ఆ రోజు అబ్రహాము చూసినటువంటి ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, సాక్షాత్తు యేసుక్రీస్తు వారే. యోహాను చూసి బాప్తిజం ఇచ్చి యోహాను ఆయన అన్నమాట యోహాను సువార్త 1:29, యోహాను సువార్త 1:36, ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. కారణం ఏంటి తెలుసా? ఆ గొర్రెపిల్ల అన్ని సంవత్సరాలు పట్టింది లోకంలోకి రావడానికి. అందుకే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో 8వ వచనంలో భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం అందనే మాట రాయబడింది. యేసు ప్రభు వారు అకస్మాత్తుగా ఈ లోకంలోకి రాలేదండి. దేవుని ఆలోచనలో నుంచి ఆ ప్రణాళిక. ఆ రోజు ఆదికాండం 3:15లో రాయబడ్డ మాట ఏంటంటే, మరియు నీకును స్త్రీకి నీ సంతానములకును స్త్రీ సంతానములకును వైరం కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును. అంటే ఆయన ఎవరైనా అంటే యేసు ప్రభు వారు. అంటే మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ తల చితకొట్టింది ఎవరంటే యేసు ప్రభు వారే. సమాధానకర్త యగు దేవుడు సాతాను మీ కాళ్ళ క్రింద శీఘ్రంగా చితక దొక్కించునుగాక. సాతాను తల చితకొడితే అపవాది యేసు ప్రభును మడిమపై కాటేస్తానని చెప్పాడు. అది మొదలుకొని ఆదికాండం నుంచి ఆ రక్షకుణ్ణి నాశనం చేయాలని ఐగుప్తులో చిన్నపిల్లల్ని చంపేయడం, తర్వాత తర్వాత దావీదు వంశస్థులందరినీ చంపేయడానికి రాజులు రెండవ గ్రంథంలో అతల్య ప్రయత్నం చేయడము, వంశనాశనం కావడానికి, రక్షకుడు రాకూడదని. తర్వాత తర్వాత మనం నూతన నిబంధన గ్రంథంలో ఎవరిని చూసాము? హేరోదును చూసాము. కానీ ఆయన వచ్చాడు, అపవాది క్రియలను లయపరుచుటకు మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3:8. సో ఆయన వచ్చాడు, అపవాది కోరల నుంచి మనల్ని విడిపించాడు. ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ ఎలాంటి అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రె పిల్ల వంటి రక్తము చేత మీరు విమోచించబడ్డారు అని జ్ఞాపకం చేసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక 1:19. మన ముందు ఉన్నటువంటిది ప్రభు మనకంటే ముందుగా శ్రమపడ్డ శరీరానికి కార్చిన రక్తానికి సాదృశ్యంగా మనం తీసుకుంటున్నాము. మనల్ని మనం పరీక్షించుకొని ఆయన ఎంత శ్రమపడ్డాడో, ఆయన ఒక గొర్రె పిల్ల వలె దేవుని వాక్యంలో రాయబడిన యెషయా గ్రంథం 53లో వధకు తేబడిన గొర్రె పిల్ల ఎలా బొచ్చు కత్తిరించు వారి ఎదుట మౌనంగా ఉంటుందట. పేతురు రాసిన మొదటి పత్రిక 2:23లో అదే విషయం రాయబడ్డది. సో ఒక్కసారి ప్రభువును జ్ఞాపకం చేసుకొని రొట్టె తీసుకుంటున్నప్పుడు ఆ రొట్టె క్రీస్తు శరీరానికి సదృశ్యంగా, ఆ ద్రాక్షరసమైన కార్చిన రక్తానికి సదృశ్యంగా మన ముందు తల వంచి మనం ప్రార్థన చేసుకుందాం. పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను తీసుకొని దీన్ని విరిచి ఆయన వారికి ఇచ్చి, ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము. This is my body that is broken for you. Do this in remembrance of me. ప్రభు శరీరానికి సాదృశ్యమైన ఆ రొట్టెను మనం జ్ఞాపకం చేసుకుంటూ సహోదరులు దేవప్రసాద్ గారు ప్రార్థిస్తారు.